గుంటూరు ప్రజలకి అందరికీ నమస్కారం నా పేరు రామకృష్ణ నేను హెయిర్ ఫోర్ యూ అండ్ బ్రాంచ్ ఓనర్ హెయిర్ ఫోర్ యూ బ్రాంచ్ కొత్తగా లాంఛన్ చేసినాను ఇక్కడ సాయిబాబా రోడ్డు ఎన్టీఆర్ చౌరస్తా చేసి కొత్తగా లాంఛన జరగడం ఈరోజే చేయడం జరిగినది కావున మీ ప్రజలందరూ ఈ ఆఫర్స్ని బాగా రోజు చేసుకుంటారని ఎన్నో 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 సెలూన్స్కి ధీటుగా మనం ముందుకెళ్తున్నాం ఆఫర్స్ కూడా మనకి జెంట్స్కి లేడీస్కి బ్రైడల్ హెచ్డి మేకప్ ఈవెంట్లు మొత్తం టోటల్ సర్వీసెస్ ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్గా ఉండడం ఇవ్వడం జరుగుతుంది మీ దగ్గర ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి తర్వాత ఏం చేస్తారు మీ దగ్గర మొత్తం చెప్పండి టోటల్గా ఆల్ సర్వీస్ ఏ టు జెడ్ ఉంటాయి అనమాట హెయిర్ కట్ నుంచి హెయిర్ ట్రీట్మెంట్ నుంచి స్కిన్ ట్రీట్మెంట్ మొత్తం టోటల్ అన్ని సర్వీస్ ఆర్గానిక్ ప్రోడక్ట్ తోటి మీరు చెప్పండి మేడం జెంట్స్ అండ్ లేడీస్కి ఫ్యామిలీ అండి చిల్డ్రన్స్ నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా లేడీస్ జెంట్స్ మంచి ఉన్నాయి సర్వీసెస్ కప్ కానీ మ్యాట్రిక్స్ కానీ లారియల్ కానీ ఇవన్నీ కూడా ఐ రేంజ్లో కూడా ఇవ్వబడతాయి కాకపోతే ప్రొఫెషనల్ బ్రాండ్ ఇవ్వబడను మన దగ్గర విగ్ సిస్టమ్ హెయిర్ కూడా మొత్తం కూడా న్యాచురల్గా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట అక్కడక్కడ ఆఫీసులు కాకపోవడం మేము న్యాచురల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తోటి ఇక్కడ సర్వీస్ ఇవ్వబడను సిస్టమ్ హెయిర్ మొత్తం అన్నీ కూడా స్చింగ్ కానీ ప్యాకెస్ కానీ అన్నీ ఇవ్వకూడదు ఎయి టు జెడ్ సర్వీసెస్ ఆఫర్లు వన్ ఇయర్ అలా ఆఫర్లో వన్ ఇయర్ ప్యాకేజీ సిక్స్ మంత్ ప్యాకేజీ వన్ మంత్ ప్యాకేజీ త్రీ మంత్ ప్యాకేజీలు ఫ్యామిలీకి ఫైవ్ మెంబర్స్కి అట్లా మొత్తం టోటల్ ఏ టు జెడ్ బ్రైడల్ మొత్తం కూడా సర్వీస్ తీసుకోవచ్చు అన్నీ అవైలబుల్లో ఉంటాయి బాగా ఆఫర్స్ ఉన్నాయి చెక్ చేసుకోవచ్చు యూట్యూబ్లో కానీ వాట్సాప్లో కానీ ఇలా మొత్తం కూడా ఉంటుంది